Pemmasani Chandrasekhar గారి జీవితంలో ఎవరికీ తెలియని నిజాలు, గుంటూరు నుండి కేంద్ర మంత్రి దాకా. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈ రోజు మనం మాట్లాడబోయే వ్యక్తి ఎవరో తెలుసా? ఆయన పేరు Pemmasani Chandrasekhar గారు. గుంటూరు నుంచి ఎంపీగా, అలాగే రూరల్ డెవలప్మెంట్ శాఖ కేంద్ర మంత్రిగా ఉన్న ఆయన జీవితంలో ఎన్నో అద్భుతాలు, విజయాలు ఉన్నాయి. కానీ ఆ విజయాల వెనుక దాగి ఉన్న అసలైన కథ మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా? అవును, ఇంత పెద్ద వ్యక్తి, పలు రంగాలలో సత్తా చాటిన అగ్రనాయకుడు అయినా ఆయన జీవితం అంతా పబ్లిక్ గా కనిపించేది కాదేమో. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే నిజాలు, చాలా మంది గమనించని విశేషాలు, సవాళ్లు, ముఖ్యంగా ఆయన జాతీయ రాజకీయాల్లోకి ఎలా ప్రవేశించారు అనే పాయింట్లు, ఆయన ఎప్పటికప్పుడు తీసుకున్న కీలక నిర్ణయాలు, ప్రజల కోసం చేసిన సాహసోపేతమైన కృషి మీరు ఒక్కసారి తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మరి ఏం చేశారు ఆయన? ఆయన రాజకీయ రంగంలో ఎన్నో సవాళ్లను అధిగమించి మూడో తరగతి నుంచి ఎలా కేంద్ర మంత్రిగా ఎదిగారు? చంద్రశేఖర్ గారి నిజమైన సమాజ సేవను, ఆయనకు ఎదురైన సామాజిక రాజకీయ కష్టాలు తప్పించుకొని విజయం సాధించే అద్భుతమైన ప్రయాణం గురించి ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. ఓ సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టిన కుర్రాడు ప్రభుత్వ పాఠశాలల్లో కష్టపడి చదువుకొని ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాడు. అక్కడ తన ప్రతిభతో వ్యాపారం రంగంలో రాణించి అద్భుత విజయం సాధించారు. అయితే ఎన్ని వేల కోట్లు సంపాదించినా తన వారి కోసం, తాను పుట్టి పెరిగిన దేశం కోసం ఏదైనా చెయ్యాలన్న తపన ఆయన్ని స్వదేశానికి రప్పించింది. దీంతో రాజకీయాల్లో చేరి ప్రజల కోసం క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ఇది చదువుతుంటే ఏదో సినిమా స్టోరీలా ఉంది కదూ, కానీ ఇది real story. Telugu Desam party Guntur Lok Sabha అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ రియల్ స్టోరీ ఇది. పెమ్మసాని చంద్రశేఖర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి ఏడున గుంటూరు జిల్లా తెనాలి తాలూకా బుర్రిపాలెంలో జన్మించారు. తల్లిదండ్రులు సువర్చల, సాంబశివరావు. ఆయనకు ఒక సోదరుడు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన చంద్రశేఖర్ చిన్నతనంలో ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా సాధారణమైన జీవితాన్ని గడిపారు. పుట్టింది బుర్రిపాలెంలో అయినా బాల్యంలో కొంతకాలం పాటు నరసరావుపేటలో ఉన్నారు. చదువుల్లో చిన్నప్పటి నుంచి మంచి ప్రతిభను కనబరిచేవారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పదో తరగతి, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇంటర్ పూర్తి చేశారు. డాక్టర్ కావాలనే కలతో పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎంబీబీఎస్ ఎంట్రన్స్లో ఇరవై ఏడవ ర్యాంకు సాధించి హైదరాబాద్ ఉస్మానియాలో సీటు సంపాదించారు. అప్పట్లో తెలుగు మీడియంలో చదువుకొని ఇంత మంచి ర్యాంకు సాధించినందుకు ఆయనను ఎంతో మంది ప్రశంసించారు. మెడిసిన్ పూర్తి చేసిన చంద్రశేఖర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం రెండు వేలలో అమెరికాకు వెళ్లారు. పీజీ పూర్తి చేసిన అనంతరం అక్కడే ప్రపంచ వ్యాప్తంగా పేరున్న జాస్ యూనివర్సిటీలో ఐదేళ్ల పాటు టీచింగ్ ఫ్యాకల్టీగా కొనసాగారు. మరోవైపు మెడికల్ లైసెన్స్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు సహాయం చేసేవారు. తాను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఆన్లైన్లో తక్కువ ధరకే అందించేవారు. చంద్రశేఖర్ చేసిన ఆ ప్రయత్నానికి మంచి ఆదరణ దక్కింది. ఆ టైంలో చంద్రశేఖర్ రాసిన మెటీరియల్కు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. దీంతో విద్యార్థుల కోసం యూవరల్డ్ ఆన్లైన్ ట్రైనింగ్ సంస్థను ప్రారంభించారు. ఇందులో నర్సింగ్, ఫార్మసీ, న్యాయ, వాణిజ్యం, అకౌంటింగ్ విభాగాల్లో లైసెన్సింగ్ పరీక్షలకు శిక్షణ ఇచ్చేవారు. వారికి అద్భుతమైన మెటీరియల్ అందించేవారు. అలా తన వ్యాపారాన్ని పెంచుకుంటూ అమెరికాలో ఒక వ్యాపారవేత్తగా అవతరించారు. వ్యాపారంలో దూసుకుపోతూనే చంద్రశేఖర్ అమెరికా ఫిజిషియన్ అసోసియేషన్లో సభ్యుడిగా చేరారు. అక్కడి ఎన్ఆర్ఐలకు ఉచిత వైద్య సేవలు అందించారు. అమెరికాలో వైద్య విద్య అధ్యాపకుడిగా, ఫిజిషియన్గా సేవలందించారు. ఈ సమయంలో పెమ్మసాని ఫౌండేషన్ను ఏర్పాటు చేసి ఎన్ఆర్ఐలకు ఉచిత వైద్య సేవలు అందించారు. వైద్య బీమా లేక ఇబ్బందులు పడుతున్న ప్రవాస భారతీయులకు అండగా నిలిచారు. వ్యాపారంలో వేల కోట్లు సంపాదించిన తాను పుట్టిన గడ్డ కోసం ఏదైనా చెయ్యాలనే ఉద్దేశంతో స్వదేశానికి వచ్చారు. ఈ తరుణంలో పల్నాడు ప్రాంత వాసుల ప్రధాన సమస్యగా ఉన్న నీటి కొరతను తీర్చేశారు. ఈ క్రమంలో వందల సంఖ్యలో బోర్వెల్స్, ఆర్వో ప్లాంట్స్ ఏర్పాటు చేశారు. అలాగే గ్రామీణ ప్రాంతంలో అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలను అందించేలా బెస్ట్ బెర్రీ అనే పేరుతో స్కూల్ ప్రారంభించారు. పెమ్మసాని అనే ట్రస్టు ఏర్పాటు చేసి పేద ప్రజలకు, స్వచ్ఛంద సంస్థలకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. Pemmasani Chandrasekhar తండ్రి సాంబశివరావుకు ఎన్టీ రామారావు అంటే చాలా ఇష్టం. ఈ కారణంతోనే ఆయన Telugu Desham పార్టీలో చేరారు. ఆ తరువాత నరసరావుపేట పట్టణ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. ఇలా తన తండ్రి కొనసాగిన పార్టీలో చంద్రశేఖర్ చేరారు. ఆయనకు చంద్రబాబు అంటే చాలా ఇష్టం. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు అమెరికాలో పర్యటిస్తున్న వేళ ఎక్కడ సమావేశాలున్నా చంద్రశేఖర్ గారు తప్పకుండా హాజరయ్యారు. ఆ సమయంలోనే చంద్రబాబు గారితో ముఖాముఖి పరిచయం ఏర్పడింది. అమెరికాలో చంద్రశేఖర్ సాధించిన విజయాన్ని చూసి చంద్రబాబు కూడా ఎంతో అభినందించారు. అలా రాజకీయాలపై మరింత ఆసక్తి పెంచుకొని టీడీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులోనే చంద్రశేఖర్ టీడీపీ నుంచి నరసరావుపేట లోక్సభ టికెట్ కోసం ప్రయత్నించారు. కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రాయపాటి సాంబశివరావుకు అవకాశం ఇవ్వడంతో ఆయన కొంతకాలం వేచి ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆయనకు నరసరావుపేట అసెంబ్లీ టికెట్ వస్తుందని అందరూ భావించారు. అయితే అనూహ్యంగా గుంటూరు సిట్టింగ్ ఎంపీ గల్లా జయదేవ్ రాజకీయాలకు విరామం తీసుకుంటున్నానని ప్రకటించడంతో చంద్రశేఖర్కు లైన్ క్లియర్ అయింది. తరువాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా టీడీపీ ఆయన్ని ప్రకటించింది. ఆ తరువాత ఎన్నికల ప్రచారంలో ఘన విజయం సాధించి కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రిటర్నింగ్ అధికారికి సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో తన కుటుంబానికి ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల ఆస్తి ఉన్నట్లు పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది పాయింట్ అరవై ఐదు కోట్ల విలువైన చరాస్తులు, నూట ఎనభై ఆరు పాయింట్ అరవై మూడు కోట్ల స్థిరాస్తులు ఉన్నట్లు పేర్కొన్నారు. సాధారణంగా రాజకీయ నాయకులు ఎన్ని కోట్లకు పడగలెత్తినా తమ పేరిట ఇల్లు, కారు లేవంటూ అఫిడవిట్లో రాస్తుంటారు. అయితే పెమ్మసాని చంద్రశేఖర్ తనకు ఏకంగా ఐదు వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులున్నాయని ధైర్యంగా వెల్లడించడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. గత పాలకులతో పోలిస్తే Guntur MPగా గుంటూరు మరియు రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తున్నారు. నిరంతరం అధికారులతో సమావేశమవుతూ సమస్యలను వార్ఫుట్ బేసిస్లో రిజాల్వ్ చేస్తున్నారు. గుంటూరు జిల్లాలోని ఒక సామాన్య మధ్యతరగతిలో పుట్టిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు తన కష్టంతో సమాజానికి సేవ చేయాలనే ఏకైక లక్ష్యంతో వైద్య, ఆరోగ్య రంగంలో ఎంతో పేరుగాంచి అంతులేని సంపద వేల కోట్లు సంపాదించిన ప్రజాసేవే పరమావధిగా పుట్టిన నేలకి రుణపడి అదే జిల్లా ఎంపీగా గెలిచి భారతదేశ కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఈ ప్రజానాయకుడు, మహానాయకుడి జీవిత చరిత్ర గురించి, ఆయన సాధించిన విజయాల గురించి, పట్టుదలతో చేస్తే ఎంతటి విజయాన్ని అయినా సాధించవచ్చు అనే కథకు ప్రేరణగా నిలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇటువంటి ఇన్స్పైరింగ్ స్టోరీస్ గురించి మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.